నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం కేవలం అవగాహన పర్పస్ కోసము, పర్టికులర్గా ఈ సూక్ష్మం తెలుసుకొని ఉండాలి. ల్యాండ్ పర్చేజ్ చేయాలన్నా కానీ, ల్యాండ్ని సేల్ చేయాలనుకున్నా కానీ, మీరు అమ్మాలనుకున్నా, మీరు కొనాలనుకున్నా కానీ, ఒక్కోసారి ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ఎవరైతే కనుక సెల్లర్ ఉన్నారో వాళ్ళు అగ్రిమెంట్ ఆఫ్ సేల్లోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ రిఫ్యూజ్ చేసి సెకండ్ పార్టీకి అమ్మితే బాగుంటుంది అని చెప్పి అటువంటి ఆలోచన వచ్చిందనుకోండి మైండ్లో, చాలా డేంజరస్ సిచ్యువేషన్ అది. ఎందుకంటే ఇతని కమిట్మెంట్ ఇచ్చి మళ్ళీ సెకండ్ పర్సన్కి అమ్మేదానికి ముందుకు పోయినప్పుడు ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే కనుక అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యి పార్ట్ పేమెంట్ చేసింటారో, ఎవరైతే కనుక కాస్త అమౌంట్ ఇచ్చి అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యి ఉంటారో వీళ్ళు సూట్ వేస్తుంటారు, సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ వేస్తుంటారు. రిమైనింగ్ అమౌంట్ మేము కట్టేదానికి సిద్ధంగా ఉన్నాము, అయినా కానీ అతను ముందుకు రావట్లేదు రిజిస్ట్రేషన్ చేసేదానికి, కోర్టు ద్వారా మాకు చేయించండి అనేటట్లు అది కేసు వేస్తుంటారు. మొత్తం సమస్య అంతా ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మీరు ఏమనుకుంటారంటే ఏదో సూట్ వేసేసి ఇమీడియట్గా వన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు కదా అనేటట్లు మీరు చాలా తీవ్రంగా ముందుకు వెళ్తుంటారు. కానీ అలా జరగదు. అక్కడ అక్కడ అయ్యేది ఏంటంటే కనుక ఈ సూటు హీరింగ్కి వచ్చి ఇష్యూస్ ఫ్రేమ్ అయ్యి జడ్జిమెంట్ వరకు పోయేటప్పటికి మళ్ళీ ఇతను ఒక three years four years five years అక్కడ పడుతుంటాయి. అలా లేట్ అయినప్పుడు ఇతను భరించలేక ఏదో ఆస్తి డబ్బులకు అవసరం ఉండదు ఇమీడియట్గా అని చెప్పి ఈ ఆస్తిని తీసుకెళ్ళి ఎవరు మళ్ళీ థర్డ్ పర్సన్కి ఎవరికైనా అమ్మేస్తారు. ఇలా అమ్మేయటం వల్ల మళ్ళీ వాళ్ళని తీసుకొని వచ్చి దీంట్లో వన్ ఆఫ్ the డిఫెండెంట్గా చూపించాలి, వాళ్ళు మళ్ళీ ఇంప్లీట్ చేయాలి. ఇట్లా వాళ్ళు ఇంప్లీట్ చేయటము, మళ్ళీ అడ్జర్న్మెంట్స్ కావటము, ఇట్లా చాలా డిలే అవుతుంటాయి. మీరు కావాలంటే ఎవరన్నా సివిల్ తెలిసిన లాయర్లను అడిగి దగ్గర ఉండి కూర్చొని అడగండి, సూట్ ఫర్ స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ వేయటం వల్ల, లేకుంటే ఇటువంటి సూట్లు పర్టికులర్గా ఈ ల్యాండ్ సంబంధించిన సూట్లు ఎంతకాలం నడుస్తుంటాయి, ఎంతకాలం వరకు తేలు డిసైడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, పర్టికులర్గా మన ఇండియన్ జ్యుడిషియరీలో ఎలా ఉండాలి వ్యవస్థలు, ఇవన్నీ తెలుసుకొని మెలకువగా పనిచేయండి. లేదనుకోండి తర్వాత తెలుసుకున్నారనుకోండి, మీరు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఎంటర్ అయిన తర్వాత, లేకుంటే కనుక వాళ్ళకి డబ్బులు తీసుకున్న తర్వాత దాని తర్వాత మీరు ఏదో హైయెస్ట్ అమౌంట్ వస్తుందని చెప్పి మీరు వెనక్కి వెళ్ళి మీరు ఒక కేసు వేయటం, లేకుంటే వాళ్ళు ఒక కేసు వేయటం ఏదో ఒకటి చేశారనుకోండి, సివిల్ డిస్ప్యూట్ స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు నేర్చుకున్నాము ఏం కాదులేండి మనకు తెలిసిన లాయర్ ఉన్నారు నేర్చుకున్నారనుకోండి, మొత్తం పుణ్యకాలం అంతా వెళ్ళిపోతుంది. అక్కడ ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటి క్లయింట్లు మేము చాలామంది చూస్తుంటాము. ఎందుకంటే హైకోర్టు వరకు వచ్చేటప్పటికే ఒక్కోసారి ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అయిన కేసులు చాలా సందర్భాల్లో చూసాము. కాబట్టి అంటే అన్ని కేసుల్లో అది డిలే అవుతుందని చెప్పి అంటే మేము చెప్పలేము. కొన్ని కేసుల్లో కావచ్చు, కొన్ని కేసులు తొందరగా కూడా కావచ్చు. అది కేసులో జ్యుడిషియరీలో ఉండే పెండెన్సీని బట్టి, లేదంటే కనుక కన్సర్న్ కోర్టులో ఉండే పెండెన్సీని బట్టి, లేకుంటే ఆ లాయర్ల గారిని బట్టి, లేకుంటే కనుక జడ్జిని బట్టి కేసులు తొందరగా డిస్పోజ్ ఆఫ్ అవుతుంటాయి. అంతేగాని ప్రతి ఒక్క కేసులో లేట్ అవుతుందని కాదు. కానీ మీరు తెలుసుకోవాలి, ఇటువంటి విషయాలు తెలుసుకొని ఆచితూచి అడుగు వేయటం వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున్నే మీకు ఇటువంటి ఇష్యూస్ ఫ్రీ ఏదైనా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ అరైజ్ అయినప్పుడు కాస్త జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలా లేదనుకోండి, ఏదో కోర్టు ద్వారా అన్నీ అయిపోతాయి అనుకున్నా అనుకోండి, లేట్ అయిందనుకోండి, మీరు డిసప్పాయింట్ అవుతారు పనులు కాదని చెప్పి. కాబట్టి ఇటువంటి తెలుసుకుని సద్వినియోగం చేసుకుంటారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే అండి, ఉంటానండి.